అయితే అదిగోండి మా ఇంటికాడ అయితే ఇట్లా అయితే పీర్లు అయితే పెట్టినారు. ఇవైతే అంగారువలిని అయితే మించినవి అయితే పీర్లు. అది మధ్యలో ఉండే ఫ్రెండ్స్, అది పీరు ఇంకా ఇది బట్టలు వేయించుకుంటాను ఫ్రెండ్స్. ఆ పీరు అయితే ఒకటో లప్ప, ఇదైతే రెండో లప్ప, ఇది బ్లూ కలర్ స్వామి, ఇది ఆ లాస్ట్లో అయితే మూడో లప్ప. ఇట్లా మూడు పీర్లు అయితే ఉన్నాయి ఈడ. ఇవి చాలా పవర్ఫుల్, అగ్గి నిప్పుల్నే ఇంకా ఎదిరిస్తాయి, అంత పవర్ఫుల్ పీర్లు ఇవి. ఈ పీర్ల ముందర యా పీర్లైనా వనకాల్సిందే గైస్, అంత పవర్ఫుల్. ఇవి మావే యాక్చువల్గా. అవి రెండు, ఆ బ్లూ కలర్ది, అదిగో ఆ బ్లూ కలర్ది, ఈ కలర్, ఇదొకటి, ఇదొకటి, అవి రెండు మావే గైస్. నేను జూమ్ ఎంతలో చేసినానంటే చూడండి ఒకసారి, ఇంత దూరం నుంచి జూమ్ చేసినాను, ఐఫోన్ ఇది. చూడండి గాయస్, ఇంతకైతే జూమ్ అయితే చేశాను నేను, ఇంత బాగా అయితే వచ్చింది జూము. ఐఫోన్ క్లియర్గా వస్తుంది కదండి గాయస్. ఇంకా చూడండి రెడీ అవుతున్నాయి పీర్లు. ఇంకా ఒకటో లప్ప రెడీ అయిపోయింది, రెడీ అవుతుంది, ఇంకా అవుతుంది. మన పీర్లు ఎప్పుడు రెడీ కావాలనో గాయస్. ఫ్రెండ్స్ నేను ఎట్లా చెప్తే అట్లే అవుతుంది చూడండి. మూడోళ్ళ స్వామి నా కళ్ళు ఒకతూరు చూడు, ఇది కాదు కానీ ఇది ఈ బ్లూ కలర్ స్వామిని పిలుస్తాను. స్వామి నన్ను ఒకతూరు చూడు స్వామి, చూడలేదు, ఇదిగోని చూస్తున్నాడు, చూస్తున్నాడు, ఇదిగోని చూస్తున్నాడు, మళ్ళీ వెనక్కి జరగకుండా. ఇదైతే గుండంలో, నేను గుండంలో కూడా తీసినాను, రెండు తీసినాను వీడియోలు, కామెంట్లు అయితే ఉన్నాయి, లింకు చేసి అయితే చూడండి. డ్రమ్స్ వాళ్ళు కూడా అక్కడ కూర్చేసుకున్నారు, కూర్చున్నారు. అదిగోండి డ్రమ్స్ అంతా పట్టుకొని ఆడే వాళ్ళే డ్రమ్స్ వాళ్ళు. మర్యావతి ఆయ్. నా గుండెల్లో అయితే ఎవరున్నారంటే చూపిస్తాను ఒకసారి మీకు, ఎవరికి చూపించలే నేను నా గుండెల్లో.
మత్తిల్లి కవరియా వచ్చి ఆయ్ ఆయ్ ఆయ్. ఈ గుండంలో ఈ స్వామిలే ఉండేది. పవర్ఫుల్ అగ్ని నిప్పులో అగ్ని నిప్పునే భయపడిస్తారు. ఇంతైతే ఉంటాయి పీర్లు. ఎట్లా ఎగురుతాయంటే, నేనైతే ఇప్పుడు ఆ స్వామిలు అయితే గుండం దొక్కేదైతే అయిపోయినాయి. ఈ గుండం దొక్కేటప్పుడు అయితే ఇట్లా పూలే ఎగిరిపోయినాయి. అంతగా అయితే తొక్కినారు చూడండి. ఇట్లా బొక్క పడిపోయింది మధ్యలోనే. ఇట్లే చాలా బాగా అయితే పడింది బొక్క. చూడండి పీర స్వామిలు అయితే. ఇంకా ఈరోజు అయితే ఏటికైతే వెళ్ళిపోతున్నాయి, చాలా బాధగా అయితే ఉంది. చూడండి, అదిగోండి ఒకటో లప్ప ready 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 ready. ఒకటో లప్ప, ఒకటో లప్ప, ఇప్పుడు రెండో లప్ప పోతాడు. అదిగోండి ఒకటో లప్ప ఈడైతే ఉన్నాడు. ఇదిగోండి ఆ దేవుడే చోటా కసీం. ఇదిగోండి ఆ దేవుడే, అదిగో ఆడుండే దేవుడే. అదిగోండి ఆడుండేదే చోటా కసీం. అదిగోండి ఆడ రెడీ అయినాడు కదా ఆ స్వామి పెద్ద స్వామి. నెక్స్ట్ సెకండ్ యాడి అప్ప. ఇదిగోండి ఆడైతే రెడీ చేస్తున్నారు. అదిగోండి ఆడ ఇది మూడో లప్ప. ఇదిగోండి ఇదెవరో ఇచ్చినారు. ఇవి రెండు మన పీర్లు, రెండు మనం తెచ్చిండేవి. ఇవి మా తాతవి, మా తాత పీర్లు ఇవి రెండు. ఇదిగో ఇది పందిరి కూడా మా వాళ్ళే వేయించింది. ఇదంతా టోటల్గా. Bye guys. Is you all.